హాయ్, హలో, నమస్తే. Welcome back to our Modati Mudda channel. ఈరోజు మనం గోందు లడ్డు తయారీ విధానం చూద్దాం. గోందు లడ్డుకు కావలసిన పదార్థాలు: కాజుచూర, తురుముకున్న బెల్లం, బాదం, గోందు, ఆవు నెయ్యి, గోధుమ పిండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకున్న తర్వాత తగినంత నెయ్యి వేసుకోవాలి. కాగిన నెయ్యిలో తగినంత గోందు వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి గోందుని. గోందు ఇలా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. అదే బాండిలో తగినంత నెయ్యి వేసుకొని కాజు చూర ఇంకా కట్ చేసి పెట్టుకున్న బాదం వేసుకొని బాగా వేయించుకోవాలి. బాండీలో నెయ్యి వేసుకొని తగినంత గోధుమ పిండి వేసుకొని బాగా వేయించుకోవాలి. మిక్సీ జార్లో గోందు వేసుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా పట్టుకోవాలి. ముందుగా వేయించుకొని పెట్టుకున్న బాదం, కాజుచూర, గోధుమ పిండి ఇంకా మిక్సీలో పట్టుకున్న గోందుని ఒక గిన్నెలోకి తీసుకొని బాగా అన్నీ కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి. అంతే, టేస్టీ అండ్ హెల్దీ గోందు లడ్డు రెడీ. సో ఈ లడ్డు వలన కలిగే ప్రయోజనాలు: గోందు లడ్డు తినడం వలన సహజ శక్తిని అందిస్తుంది మరియు ఎముకలను బలపరుస్తుంది. డ్రై ఫ్రూట్స్ అండ్ బెల్లం యొక్క గొప్ప కంటెంట్ కారణంగా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు చర్మ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. బరువు నిర్వహణలో సహాయపడుతుంది. Thanks for watching.